Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే కావాలి పదహైదో భాగాన్ని వినేద్దాం. నేను ఇంకా నీ భార్యని కాలేదు కదా, ఏమైందే ఏంటి, రావే పోవే ఎక్కవే ప్లీజ్ ప్లీజ్ రాఖీ, పిలిస్తే స్రవంతి అని పిలు, లేదంటే మానే, అంతేకాని నీ ఇష్టం వచ్చినట్లు పిలవకు సరేనా? కోపంగా వస్తున్న స్రవంతి మాటలకి ఆశ్చర్యపోయాడు రాఖీ. స్రవంతి ఏమైంది? నాకేం కాలేదు, ఇంకా నువ్వు వెళ్ళు, నాకు కోపం వస్తుంది స్రవంతి అన్నాడు. నీకు కోపం వస్తే నేనేం చేయాలి? నీ ఇష్టాలు నీ పెత్తనాలు నా మీద రుద్దాలని చూడకు, ప్లీజ్, నీకు దండం పెడతాను అని స్రవంతి అనగానే రాఖీ వెళుతున్న స్రవంతిని చూస్తూ ఉండిపోయాడు. ఎప్పుడూ లేనిది ఆమె మాటల్లో కోపం చూసిన రాఖీ ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళాడు. క్లాస్కి వచ్చిన స్రవంతి ఎవరితోనూ మాట్లాడలేదు. చివరికి తన ఫ్రెండ్స్తో కూడా టెస్ట్ రాసి టైం చూసింది. లంచ్ బ్రేక్ కావడంతో తన బ్యాగ్లో బాక్స్ ఓపెన్ చేసింది. అంతలోనే సాకేత్ ఫోన్ విరక్తిగా నవ్వుకుంది. తిన్నా కూడా అది వంట పట్టదు అని ఆమె మనసు కూడా తనతో చెప్పిందేమో ఆలోచిస్తూ బాక్స్ బ్యాగ్లో పెట్టి ఫోన్ లిఫ్ట్ చేసింది. చెప్పు మావయ్య. బయట నీకోసమే వెయిట్ చేస్తున్నాను, తొందరగా రావమ్మ చిలకమ్మ అన్నాడు. మావయ్య. ఏయ్, నీ ఏడుపులు పెడబొబ్బులను వినే టైం లేదు, కమ్ ఫాస్ట్ అంటూ సాకేత్ ఫోన్ కట్ చేయగానే స్రవంతి ఫోన్ బ్యాగ్లో పెట్టి బయటకు వచ్చింది. ఎదురుగా బెంచ్ కారుని ఆనుకుని ఉన్న సాకేత్ని చూసి తలదించుకుని కారు ఎక్కింది. నవ్వుతూ కారు స్టార్ట్ చేశాడు. ఏంటి బుద్ధిగా కారు ఎక్కావు, నీకు ఆశగా ఉందా? ఉంది కదా నాతో పడుకోవటం అని అడిగాడు. మౌనంగా ఉంది. ఏంటే మాట్లాడడం లేదు? చెప్పు మావయ్య. ఈరోజు మీ మావయ్య నీకు స్వర్గం చూపిస్తాడు, రెడీగా ఉన్నావా లేదా అని అడుగుతున్నాను. నీకు కావాల్సింది నేనే కదా మావయ్య, నేను రెడీగా ఉంటే ఎంత లేకపోతే ఎంత, నీకు కావాల్సింది నువ్వు తీసుకుంటావు కదా. శబాస్ మేనకోడల, మొత్తానికి మనసు విరిచేసుకున్నావన్నమాట. ఏం చేయను మావయ్య, జీవితం ఎడారి అయినప్పుడు మనసులో కొత్త చిగురు రాదు, రక్తం చిందటం తప్ప. అబ్బా, హార్ట్కి టచ్ చేసింది డైలాగ్ ఏది ఏది ఏమైనా నువ్వు చాలా లక్కీనే, ఎందుకో తెలుసా? నా కంట్లో నువ్వు పడ్డావు, పో, నీ జీవితం ఇంకా సెటిల్ అయినట్టే. అవును మావయ్య, చాలా బాగా సెటిల్ అయింది అని విరక్తిగా నవ్వుకుంది. కాసేపటికి కారు ఒక బంగ్లా ముందు ఆగింది. దిగవే, ఇదే మన కొత్తిల్లు దా అంటూ డోరు ఓపెన్ చేశాడు. కారు దిగి అతనితో పాటు లోపలికొచ్చింది శ్రవంతి. ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు చూడగానే అర్థమైంది సాకేత్కి ఎంత డబ్బుందో. ఎలా ఉంది ఇల్లు అన్నాడు. ఇల్లులానే ఉంది మావయ్య. ఏంటే వెటకారమా? నువ్వు నవ్వుతూ నీ అంతట నువ్వే నా పక్కలో పడుకుంటే ఈ ఇంటి మహారాణివి నువ్వే, ఏమంటావు మావయ్య అంటూ ముందుకు అడుగు వేసింది శ్రవంతి. ఏంటి? డోర్ క్లోజ్ చేసి షర్ట్ బటన్స్ విప్పాడు. మావయ్య, నీ కోరిక తీరాక ఫోన్లో ఉన్న వీడియోస్ ఫొటోస్ డిలీట్ చేస్తావా? కంటి నిండా నీళ్లతో అడిగింది. నువ్వు ఏడుస్తుంటే నాకు బాధగా ఉందిరా. సరే, నీతో పని అయిపోయినే అయిపోని అప్పుడు డిలీట్ చేయాలో లేదో ఆలోచిస్తాను. మావయ్య, ఏయ్, నీతో మాట్లాడే టైం లేదు కానీ ముందు ఈ డ్రెస్ వేసుకొనిరా అంటూ ఆమె చేతికి ఒక కవర్ ఇచ్చాడు. ఏం చేస్తుంది? ఏడుస్తూ రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని కవర్ ఓపెన్ చేసి డ్రెస్ చూసి షాక్ అయింది. చాలా పొట్టిగా ఉన్న ఆ డ్రెస్ చూసి తన మీద తనకే అసహ్యం వేసింది. ఏడుస్తూ డ్రెస్ వేసుకుని తన్ని తాను మిర్రర్లో చూసుకుంది. ఎందుకో చచ్చిపోవాలనిపించింది శ్రవంతికి. ఇంతలో డోర్ చప్పుడవడంతో చెంపల మీద కన్నీరు తుడుచుకొని డోర్ ఓపెన్ చేసింది. అరే వా, ఏమున్నావే బాబు, నిన్ను ఇక్కడే నా సొంతం చేసుకోవాలనుంది కానీ వద్దులే, అందంగా బెడ్ అలంకరించాను పద, పూల పాన్పుపై నువ్వు నువ్వు నేను అంటూ పచ్చిగా మాట్లాడాడు సాకేత్. శ్రవంతి ఆ మాటలు వినలేక నేరుగా సాకేత్ రూమ్కి వెళ్ళింది. హో, కోపం వచ్చిందా? ఏంటే అంత పొగరుగా నడుస్తున్నావు? ఆమెతో పాటు లోపలికి వస్తున్నాడు. కోపం వచ్చినా నేనేం చేస్తానులే మామయ్య అంటూ పూలతో అందంగా డెకరేట్ చేసిన బెడ్, దాని పక్కన ఉన్న పళ్ళు స్వీట్స్ చూసి, ఆ పక్కనే ఉన్న చిన్న నైఫ్ చూసి తనలో తానే కాసేపు ఆలోచించుకుంది శ్రవంతి. వెనక నుంచి టైట్గా సాకేత్ ఆమెని హత్తుకొని మెడవంపుల్లో ముద్దు పెట్టాడు. చేతి పిడికిలు బిగించి చూపులతోనే నిప్పుల వర్షం కురిపించింది. ఇప్పుడు కానీ అతని వెనక్కి నెట్టిన అనుమానం వస్తుందని కామ్గా ఉంది. అతని చేతులు ఆమె శరీరాన్ని ఎక్కడెక్కడో తడుముతున్నాయి. శ్రవంతి అన్నాడు. చెప్పు మావయ్య. నీతో ఒక్కరోజు కాదే ఎన్ని రోజులు పడుకున్నా తనివి తీరదు, అలాంటి అందం నీది అన్నాడు. అవునా అంటూ సాకేత్ వైపు తిరిగింది. అవును అంటూ ఆమె చెంపని కొరికాడు. మావయ్య. ఏంటే? ఆమె ఒంటి మీద ఉన్న డ్రెస్ తీస్తూ అన్నాడు. అప్పుడే కాదు అంటూ తన డ్రెస్ సరిచేసుకుని సాకేత్ని వెనక్కి నెట్టింది. ఏయ్ ఏంటే మర్చిపోయావా? నీతో నవ్వుతూ నా ఇష్టంతో నేను పడుకుంటే వీడియోస్ ఫొటోస్ డిలీట్ చేస్తానన్నావు. అన్నాను. అయితే ఆమెని దగ్గరకు లాక్కుని అన్నాడు. మరి నా అంతటా నేను నీ దగ్గరికి వస్తున్నాను, డిలీట్ చేస్తావా ఫోన్లో ఉన్నవన్నీ? సాకేత్ని బెడ్ మీదకి నెట్టి అందంగా నవ్వింది. ఆ నవ్వు చూసిన సాకేత్ మరింత కోరిక ఎక్కువైంది. అబ్బా చంపేస్తున్నావు అనుకో. ఏమైంది మావయ్య అంటూ నవ్వుతూ అతన్ని పక్కనే పడుకుని గుండెల మీద సున్నాలు చుట్టింది శ్రవంతి. అంతే, గాల్లో తేలిపోయాడు సాకేత్. మావయ్య ఫొటోస్ ఫోన్ పక్కనే ఉంది కదా, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, కానీ ముందు నా కోరిక తీర్చు. అలా కుదరదు మావయ్య, ముందు నా పని అయ్యాకే నీ పని అంటూ నవ్వుతూ ఫోన్ తీసుకొని సాకేత్ భుజంపై పడుకొని ఫొటోస్తో పాటు వీడియో కూడా డిలీట్ చేసి మనసులో అమ్మయ్య అనుకుంది స్రవంతి. ఎంతసేపు డిలీట్ చేస్తావు అన్నాడు. ఇవేనా మావయ్య, లేదంటే ఇంకా ఏమన్నా ఉన్నాయా? అవే ఉన్నాయి, డిలీట్ చేసావుగా, ఇంకా సోదాపి రావే అని శ్రవంతిని మీదకు లాక్కున్నాడు. అతనికి సహకరిస్తూనే ఫ్రూట్స్ దగ్గరున్న చిన్న కత్తి చేతిలోకి తీసుకుంది. ఆమె చేసిన పని గమనించలేని సాకేత్ తన సంతోషంలో తనున్నాడు. నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా అంటూ సాకేత్ జుట్టు పట్టుకొని అతని కడుపులో కత్తి దించేలోపే సాకేత్ అలర్ట్ వెంటనే శ్రవంతి చంపపై కొట్టాడు. అమాంతం వెనక్కి పడిపోయింది శ్రవంతి. ఏంటే నా పక్కనే పడుకొని ప్రేమగా అల్లుకుపోతూ నన్నే చంపాలని చూస్తావా అన్నాడు. ఎలా అయినా సరే సాకేత్తో పోరాడాలని ముందుకు అడుగు వేసింది శ్రవంతి.
అవును, నా ఒంటి మీద చేయి వేశావంటే నిన్ను ఇక్కడికిక్కడే నరికి పోగులు పెడతాను అన్నది. ఛా, నేనేమన్నా చేతకాని వాడిని అనుకుంటున్నావా ఏంటే? నువ్వేం చేసినా సినిమా చూసినట్టు చూడ్డానికి నువ్వు చేతకాని వాడివే. ఏంటే వాగుతున్నావు అంటూ ఆమె జుట్టు పట్టుకున్నాడు. అవును, ఉన్నమాటే అన్నాను. నా స్థానంలో నీ కూతురుంటే ఇలానే చేస్తావేంట్రా? వాయ వరసలు లేని నిన్ను చేతకాని వెధవ అనక ఏమనాలి? పచ్చిగా చెప్పాలి అంటే నీలాంటి పొరంబోకు వెధవని చంపేసిన పాపం లేదు. ఆహా, అంత ఆశగా ఉందా నన్ను చంపాలని? చంపవే, ఎలా చంపుతావో నేను చూస్తాను అన్నాడు. వదలరా, లేదంటే నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. నీకు ఇచ్చేంత ఛాన్స్ నేను ఎక్కడిస్తానే? నా అందాల రాసి ఈరోజు కూడా నీ జీవితం నా చేతుల్లో నలగాల్సిందే అని శ్రవంతిని కొట్టాడు. అయినా శ్రవంతి పట్టు వదలలేదు. పక్కన ఉన్న ఫ్లవర్ వాజ్ తీసుకుని సాకేత్ తల పగలగొట్టి పరుగున బయటకొచ్చి డోర్ లాక్ వేసి మరో రూమ్కి పరిగెత్తి తన బట్టలు గబగబా వేసుకుని ఆ ఫామ్ హౌస్ నుంచి తప్పించుకుని చాలా దూరం పరిగెత్తి అలసిపోయింది. అప్పటికే ఆమె కాలంట రక్తస్రావం, విపరీతమైన కడుపు నొప్పి. ఆ టైంలో శ్రవంతి పరిస్థితి చూసినా ఎవరికైనా కంటి నుంచి కన్నీరు రావాల్సిందే. ఎండలో మిట్ట మధ్యాహ్నం, పైగా తనకి నెలసరి కూడా వచ్చేసరికి శ్రవంతికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక చెట్టుకు జారబడి వెక్కి వెక్కి ఏడ్చింది. దేవుడా, నాకు వచ్చిన పరిస్థితి ఎవరికీ రాకూడదు. ఎందుకు అందంగా ఉన్న నా జీవితానికి ఇన్ని పరీక్షలు పెట్టావు అంటూ కడుపు మీద చేయి వేసుకుని నొప్పిలో విలవిల్లాడుతూనే మరోవైపు సాకేత్ కొట్టిన దెబ్బలకి ఆమె ఒంట్లో చలనం లేకుండా పోయింది. సడన్గా శ్రవంతి కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. తన బ్యాగ్ ఓపెన్ చేసి గబగబా వాటర్ తాగి ఆటో కోసం చూసింది. ఆ రోడ్ చూస్తే ఆటోలు దొరకడం కష్టమనే చెప్పాలి. దూరం నుంచి బైక్ రావడం చూసి సాకేత్ ఏమో అనుకుని శ్రవంతి చెట్టు వెనక దాక్కుని చూసింది. అది ఎవరో కాదు, రాఖీ. అతన్ని చూడగానే శ్రవంతి ఏడుస్తూ బయటకు వచ్చి రాఖీ అని శ్రవంతి పిలుపుకి రాఖీ బైక్ ఆపి ఆమెను చూసి షాక్ అయ్యాడు. శ్రవంతి అంటూ కంగారుగా బైక్ వదిలేసి ఆమె దగ్గరకు వచ్చాడు. ఆమెను చూసిన రాఖీకి మాటలు రాలేదు. ఏడుస్తూ రాఖీని హత్తుకొని, నీకు దండం పెడతాను రాఖీ, నన్ను మా ఇంటికి తీసుకుని వెళ్ళవా, నాకు చాలా భయంగా ఉంది అంటూ వణుకుతున్న శ్రవంతిని చూసి రాఖీకి ఏం అర్థం కాలేదు. శ్రవంతి ఏమైంది? అతన్ని ఇంటికి తీసుకుని వెళ్ళు అని బ్రతిమలాడుతూనే స్పృహ తప్పి పడిపోయింది శ్రవంతి. రాఖీకి ఏం అర్థం కాలేదు. వెంటనే శ్రవంతిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. ఆ చేదు గతం గుర్తొచ్చేసరికి బెడ్ మీద పడుకున్న శ్రవంతికి ఏడుపు ఆగలేదు. రాఖీ రాఖీ అని కలవరిస్తూ వెక్కి వెక్కి ఏడ్చింది. ఎంతలా అంటే ఆమె కన్నీరుకు బెడ్షీట్ కూడా తడిసిపోయింది. మీటింగ్ ఫినిష్ చేసుకుని తన ఛాంబర్కి వచ్చాడు అతరు. సన్నగా శ్రవంతి ఏడుపు వినిపించడంతో తన పర్సనల్ రూమ్కి వచ్చి శ్రవంతిని చూసి షాక్ అయ్యాడు. రాఖీ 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 ఎంతో బాధగా కలవరించింది. శ్రవంతి శ్రవంతి అంటూ ఆమెను తన ఒడిలోకి తీసుకున్నాడు అదరు. రాఖీ ఎక్కడున్నావు, ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు అంటూ అదరు షర్ట్ కాలర్ పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది శ్రవంతి. ఆమె రెండు భుజాలను పట్టుకొని గట్టిగా కదిపాడు అదరు. స్పృహలోకి వచ్చిన శ్రవంతి అదరుని చూసి తన్ని తాను సముదాయించుకుని వెంటనే కన్నీరు తుడుచుకుంది. ఏమైంది అలా ఏడ్చావు? ఏం లేదండి, ఏదో పీడకలొచ్చింది. అయిపోయిందా మీటింగ్ అని అడిగింది.
అయిపోయింది. కానీ నిజం చెప్పవే, ఏమైంది నీకు? ఎందుకు అలా ఏడ్చావు? ఏం లేదండి. భోజనం వడ్డించనా? నవ్వుతూ అడిగింది. కొట్టానంటే చంప పగులుద్ది. కొట్టండి. జీవితంలో ఎన్నో దెబ్బలు రుచి చూసిన నాకు మీరు కొట్టే దెబ్బ నాకు చీమ కుట్టినట్టు కూడా ఉండదు అన్నది. అథర్వకు అర్థమైంది ఆమె ఎంత అడిగినా చెప్పదని. అర్థమైంది. సరే పద, భోజనం చేద్దాం. అమ్మమ్మ పంపించిందా లంచ్ బాక్స్? ఫేస్ వాష్ చేసుకునిరా అన్నాడు. సరేనండి అని ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చింది శ్రవంతి. అప్పటికే చైర్లో కూర్చుని తలని వెనక్కి వాల్చి తన ఆలోచనలో ఉన్నాడు అదరు. ఏవండి? హా, భోజనం వడ్డించు కళ్ళు తెరుస్తూ అన్నాడు. ఏంటి ఆలోచనలో ఉన్నారు? ఏం లేదు అంటూ శ్రవంతిని చూశాడు. చీర పళ్ళుని నడుం దగ్గర దోపుకొని తనకి భోజనం వడ్డించింది. తినండి అన్నది. ఇక్కడ కంఫర్ట్గా లేదు అంటూ సోఫాలో కూర్చున్నాడు. భోజనం ప్లేట్, వాటర్ బాటిల్ తీసుకొని అతని పక్కన కూర్చుంది. ఇక్కడైనా కంఫర్ట్గా ఉందా లేదా? నవ్వుతూ అడిగింది. ఆ నవ్వులో జీవం లేదని గ్రహించాడు అదరు. ఏంటండి అలా చూస్తున్నారు? భోజనం చెయ్యి అంటూ తనే భోజనం కలిపి శ్రవంతి నోట్లో ముద్ద పెట్టాడు. ఆశ్చర్యంగా చూసింది. దేనికోసమో బాధపడుతున్నావు. ఆ టైం నిన్ను అలా చూస్తే నిజంగా నాకే ఏడుపొచ్చింది. ఎందుకు అలా ఏడ్చావు? ఆ మాటకి సూటిగా అతని కళ్ళల్లోకి చూసింది. ఏంటా చూపు? అడిగితే అడిగితే కానీ చెప్పవా? చెప్పటానికి ఏం లేదండి, ముందు మీరు భోజనం చేయండి అని అదరు నోటికి ముద్ద పెట్టబోయింది. కానీ అదరు ఆమెకి ఆ ఛాన్స్ ఇవ్వలేదు. మూతి బిగించి చిన్నపిల్లల్లా చూశాడు. ఏంటండి ఇది? మరి ఎందుకు ఏడ్చావో చెప్పు. ఏం లేదు, మా అమ్మ గుర్తొచ్చింది. అవునా? అంటూ తల ఆడించింది శ్రవంతి. ఇంకా ఏడవకు, ఈసారి మీ అమ్మ గుర్తొస్తే ఏం చేస్తావో చెప్పవా? చెప్ చెప్పనా? ఏం చేయను? నవ్వుతూ అడిగింది. ఎప్పుడైనా మీ అమ్మ కానీ మీ నాన్న కానీ ఎవరైనా గుర్తొస్తే అంటూ ఆమె రెండు చేతుల్ని తన చెంపలు కానించుకొని ఇలా సూటిగా నా కళ్ళల్లో రెండు నిమిషాలు చూడు. ఎందుకు? ఎందుకంటే పిచ్చి మొద్దు, నా కళ్ళల్లో చూడుగాని ఏ బాధ నీకుండదు తింగరపిల్ల అంటూ నవ్వుతూ ఆమెని గుండెలకి హత్తుకున్నాడు. తను చేసిన పని అతను చేసేసరికి నిజంగానే నవ్వొచ్చింది శ్రవంతికి. ఏంటి నవ్వొస్తుందా? లేదు మెల్లిగా అంది. నవ్వెందుకు వస్తుంది? ఎవరికైనా ఇలా బాధగా ఉంటే మా ఆవిడ ఇలానే చేస్తుంది నాకు, అందుకే నీకు నేను చేశాను, నచ్చలేదా? ఆమె వెన్ను నిమురుతూ అన్నాడు. నచ్చింది, బాగుంది ఇలా అంటూ అతన్ని మరింత అల్లుకుపోయింది శ్రవంతి. ఆమె తలపై గట్టిగా ముద్దు పెట్టి వెన్ను నిమిరి దా ముందు భోజనం చెయ్యి అన్నాడు. అంటూ అతని భోజనం తినిపించేసరికి నవ్వుతూ తృప్తిగా భోజనం చేసింది. మీరు కూడా తినండి. చా, అంత దొబ్బి తినేసి మీరు కూడా తినండి అంట. అదేంటి అలా అంటారు? మీరేగా తినిపించారు, మళ్ళీ ఎందుకు దెప్పి పొడుస్తున్నారు? మరి పొడవరా? ఎక్స్పెక్ట్ చేస్తాను కదా నువ్వు కూడా నాకు భోజనం తినిపిస్తావని. అచ్చా అవునా?
అని తలాడించాడు. నవ్వుతూ అతని చెంపపై వణుకుతున్న తన ఎర్రని పెదవులతో లైట్గా టచ్ చేసి వదిలేసింది. భయం, ముద్దు పెడితే తన గతాన్ని జీవితాన్ని దెప్పి పొడుస్తాడని. పెట్టేదేదో బాగా పెట్టొచ్చు కదే. మీరు మీరు అంటూ ఆగిపోయింది. పర్లేదు చెప్పు. నేను చూపించే ప్రేమలో మీకు కోరిక వ్యామోహం తప్ప ఏం కనిపించదు కదా, అందుకే భయంతో పెట్టాను. నీ ముద్దులో కోరిక కనిపించలేదు కానీ భార్య ప్రేమ కనిపించింది అంటూ టైట్గా ఆమెని హగ్ చేసుకుని తమకంగా ఆమెని చెంప కరికాడు. నవ్వుతూ అతన్ని వెనక్కి నెట్టి, చాలు చాలు, మీరే వేరే క్యారెక్టర్లోకి వెళ్తున్నారు. ఏం చేయను, నా భార్య కోసం నా భార్యని సంతోషంగా చూసుకోవాలి కదా. ఏంటండి భోజనం చేయకుండా ఇలానే మాట్లాడుతూ కూర్చుంటారా? ముందు భోజనం చేయండి. తినిపించవే అంటూ ఆమె భుజంపై వాలి గారాలు పోయాడు అతరు. సరే రండి అని అతనికి తనే ప్రేమగా భోజనం తినిపించింది. ఇద్దరూ భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకున్నారు. ఆమె చీర కొంగుతో తన చేతులు నీట్గా తుడుచుకుని డోర్ లాక్ ఓపెన్ చేశాడు అదరు. ఇంకా మీటింగ్ ఉందా? హా ఉంది, కానీ ఇక్కడ కాదు, బయట హోటల్లో. వస్తావా? నేను వస్తే మీ కోపం బగబగా మండే సూర్యుడిలా ఉంటుంది, అవసరమా? ఏం పర్లేదురా, హోటల్ రూమ్లో నువ్వు ఉందు గాని. ప్లీజ్ అదరు గారు. షటప్ అంటూ ఆమెని ముద్దుగా కసిరాడు. మామ రెడీనా అంటూ లోపలికొచ్చిన ధనుష్ అదరు స్రవంతి చిన్ పట్టుకోవడం చూసి వెనక్కి వెళ్ళిపోతుంటే, రే ఇక్కడ మనకంత సీన్ లేదు కానీ కార్ రెడీ చేయి, మీ చెల్లిని తీసుకొస్తా. ఏంటి నమ్మలేక అడిగాడు ధనుష్. ఏ వినిపించలేదా? వినిపించింది, అర్థమైంది అంటూ తల ఆడించి ధనుష్ అక్కడి నుంచి వెళ్ళగానే, ఏయ్ పద టేబుల్ మీద ఉన్న ఫైల్ తీస్తూ అన్నాడు. ప్లీజ్ అండి అన్నది. చెప్పింది చెయ్యి అని అదరు ఆర్డర్ వేయగానే శ్రవంతి ఇంకా చేసేది ఏం లేక అతనితో పాటు హోటల్కి బయలుదేరింది. కాసేపటికి కారు హోటల్ ముందు ఆగడంతో స్రవంతి శ్రవంతి ఫేస్కి స్కార్ఫ్ కట్టుకుని కారు దిగింది. శ్రవంతి ప్లీజ్ అండి, రెండు సంవత్సరాలుగా భారీగా ఉంటానని, ఆ తర్వాత మీరెవరో నేనెవరో చనువుగా చనువు ఇచ్చారు కదా, నీ నా హద్దులు నేను దాటలేను కదా, పదండి లోపలికి వెళ్దాం అని శ్రవంతి అనగానే అదరు పక్కనే ఉన్న ధనుష్ ఆశ్చర్యంగా శ్రవంతిని చూశాడు. మరీ అంత చెడ్డ అమ్మాయి అయితే కాదు అనుకున్నాడు. బాగా చనువిచ్చానే నీకు, అందుకే నా మాట వినటం లేదు నువ్వు అని చిరుకోపంగా శ్రవంతిని తిట్టి, ధనుష్ చెప్పరా, మీ చెల్లికి రూమ్ బుక్ చేయి, ఈ లోపు లోపలికి వస్తాను. సరే అని ధనుష్ లోపలికి వెళ్ళగానే అదరు శ్రవంతి చేతిని పట్టుకుని వెళ్దామా? హా పదండి. అంతేనా? అబ్బా ఇంకా ఏం కావాలండి? అప్పుడే మర్చిపోయావా? నీకు చెప్పాను కదే, నేను ఏ పని మీద వెళ్ళినా నువ్వు నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకుని నుదుటిన ముద్దు పెట్టాలని మర్చిపోయావా అన్నాడు అదరు. ఇదేమన్నా ఇల్లా నీ ముద్దు ముచ్చట్లు తీర్చడానికి? అదంతా నాకు అనవసరం, నాకు కావాల్సింది ఇచ్చే కమాండింగ్గా అన్నాడు. ఏమండి రిక్వెస్టింగ్గా చూసింది. అక్కడ ఉన్నది ఎవరు? అదరువు కదా, నచ్చింది చేయడం అతని స్టైల్ అని మన శ్రవంతికి పెద్దగా తెలియదు కదా. నవ్వుతూ అతని నుదుటి మీద ముద్దు పెట్టి అతని హత్తుకుని, నేను పక్కనున్నా లేకపోయినా నువ్వు మొదలుపెట్టినా సాధించి తీరుతావు, ఆ నమ్మకం నాకుందండి.
మెంటల్ దాన, నువ్వు పక్కనున్నా లేకపోయినా ఏంటే, నువ్వు ఎప్పుడు నా పక్కనే ఉంటావు అని ఆమె నుదుటిన ఢీకొట్టి నవ్వుతూ లోపలికెళ్లారు. టైం పదైనా అదరు స్రవంతి ఇద్దరు రాకపోయేసరికి ప్రశాంతి గారు హాల్లో కూర్చుని వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. అమ్మా భోజనం చేశావా? రూమ్ నుంచి బయటకు వస్తూ అడిగాడు జయదేవ్. ఇంకా లేదు నాన్న, అదరు స్రవంతి రాగానే తింటాను. వాడు ఇంకా ఆఫీస్ నుంచి రాలేదా? లేదురా, అందుకే ఇక్కడ కూర్చున్నాను. వాడికి కూడా స్రవంతి ఆఫీస్కి వెళ్ళిందా? సూటిగా అడిగాడు జయదేవ్. కానీ ఆ పిల్ల ఎందుకు వెళ్ళినట్టు? నొసలు చిట్లించి అడిగాడు. వచ్చాక నీ కొడుకుని అడుగు, నన్ను అడక్కు బయటికి వెళుతూ అంది ప్రశాంతి జయదేవ్తో గొడవపడడం ఇష్టం లేక. ఫోన్ తీసుకుని పక్కకొచ్చి ధనుష్కి కాల్ చేశాడు జయదేవ్. చెప్పండి అంకుల్. ఎక్కడున్నావు? నేనా ఇంట్లో ఉన్నాను. అథర్వ్ ఇంకా రాలేదు, వాడు ఎక్కడున్నాడు? సెవెన్ కా ఇంటికని బయలుదేరాడు అంకుల్, బహుశా వాడు శ్రవంతి బయటికి వెళ్ళినట్టున్నారు. అవునా, సరే అంటూ జయదేవ్ ఫోన్ కట్ చేసి అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నాడు. చూస్తుంటే వీడు ఆ పిల్లకి దగ్గర అవుతున్నాడు. నేను ఇలానే చేతకాని వాడిలా కూర్చుంటే వాడు ఆ పిల్లతో పిల్లలను కూడా కనేలా ఉన్నాడు. ఏదో ఒకటి చేసి మా ఇంటికి పట్టిన ఆ దరిద్రాన్ని విదిలించుకొని తీరాలి. నా కోపంతో నా కొడుక్కి మా అమ్మకి నేను ఎందుకు శత్రువునవ్వాలి? తెలివిగా ప్లాన్ చేసి శ్రవంతిని ఇంటి నుంచి శాశ్వతంగా బయటికి గెంటేయాలి. ఇవన్నీ చేయాలంటే నేను శ్రవంతి కోసం పూర్తిగా తెలుసుకోవాలి అనుకుని ఆలోచించాడు జయదేవ్. కార్ సౌండ్ వినిపించడంతో బయటే కూర్చున్న ప్రశాంతి గారు నవ్వుతూ పైకి లేచారు. కార్ పార్క్ చేసి ఇద్దరు ప్రశాంతి దగ్గరకు వచ్చారు. ఏంట్రా ఇంత లేట్? ఏం లేదు, ఇద్దరం సరదాగా అలా బయటికి వెళ్ళాం. ఫోన్ చేసి చెప్పొచ్చు కదరా, ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? వచ్చేసాను కదే, ఇంకా ఎందుకు టెన్షన్? భోజనం చేశావా అమ్మమ్మ? నవ్వుతూ అడిగింది శ్రవంతి. ఆ నవ్వు చూసిన ప్రశాంతి గారు చూస్తుంటే శ్రవంతి చాలా సంతోషంగా ఉంది అనుకుని, ఇంకా లేదు మా, తినాలి. అయ్యో అదేంటి అమ్మమ్మ, ఈ పాటికి తినేయాలి కదా, ఎందుకు మా కోసం వెయిట్ చేయటం అన్నది. ఏం పర్లేదు కానీ ముందు ఇద్దరు ఫ్రెష్ అవ్వరండి, భోజనం చేద్దాం. సరే అమ్మమ్మ పదండి వెళ్దాం అని శ్రవంతి అదరు లోపలికొచ్చారు. హాల్లో కూర్చుని ఉన్న జయదేవ్ని చూసి శ్రవంతి కామ్గా తన రూమ్కి వెళ్ళింది. ఏంటి నాన్న ఇంత లేట్ అయింది? శ్రవంతిని తీసుకుని బయటికి వెళ్ళాలి నాన్న అని అదరు అనగానే రూమ్కి వెళ్ళబోతున్న శ్రవంతి జయదేవ్ మాటలకి గుమ్మం దగ్గరే ఆగిపోయి వెనక్కి తిరిగింది. తండ్రి కొడుకులు మళ్ళీ గొడవ పడతారని. వాడు ఇప్పుడే కదరా బయట నుంచి వచ్చాడు, ఏమన్నా ఉంటే ఉదయం మాట్లాడుకోండి లోపలికి వస్తూ అన్నారు ప్రశాంతి గారు. కంగారు పడకమ్మా, నేను ఏమీ వాడితో గొడవ పడను, మామూలుగానే మాట్లాడుతున్నాను. ఆఫీస్ పని ఎలా ఉంది, కష్టంగా ఉంటుందా అని అడిగాడు. ఎంత కష్టమైనా ఇష్టంగా భరిస్తాను కానీ కష్టంగా ఉందని దేన్ని వదిలేయను నాన్న అన్నాడు. ఆయన శ్రవంతిని ఎందుకు ఆఫీస్కి తీసుకుని వెళ్ళావు? ఒక్కరితే ఉంటే మీరు లేనిపోని మాటలు అంటున్నారు, అది తెల్లవార్లు కూర్చొని ఏడుస్తుంది, అందుకే ఆఫీస్కి తీసుకుని వెళ్ళాను.
ఇంటి కోడల్ని ఆఫీస్కి ఎందుకు తీసుకుని వెళ్ళావు? ఇకపై శ్రవంతిని ఏమనను. చీటికి మాటికి ఇంటి కోడల్ని అలా బయటికి తీసుకుని వెళ్ళకు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఇప్పటికే లేట్ అయింది. ఫ్రెష్ అవి అందరూ కలిసి భోజనం చేయండి అని జయదేవ్ తన రూమ్కి వెళ్ళగానే ప్రశాంతి గారు శ్రవంతి ఇద్దరూ షాక్గా అదరుని చూశారు. ఒరేయ్, మీ నాన్ననేనా నీతో ఇంత మంచిగా మాట్లాడింది? నమ్మలేక అడిగింది ప్రశాంతి. నాకు అదే అర్థం కావడం లేదు, మాట్లాడింది మా నాన్నేనా లేదంటే ఇంకెవరోనా అంటూ ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చాడు. బెడ్ మీద కూర్చుని ఉన్న శ్రవంతిని చూసి, ఏంటి ఫ్రెష్ అవ్వకుండా అలానే కూర్చున్నావు? అదేం లేదు, ఎప్పుడు లేనిది మీ నాన్నగారు మీతో నార్మల్గా మాట్లాడారు కదా, కొంచెం షాక్గా ఉంది. నాకా అలానే ఉంది కానీ చూద్దాం ఎంతకాలం ఉంటుందో ఈ కపట ప్రేమ. అదేంటి అలా అంటున్నారు? మాటలకి అంత ఈజీగా లొంగిపోయే రకమైతే కాదు నీ మొగుడు. ఇక్కడ ఉన్నది అదరు, నువ్వింకా నన్ను బాగా అర్థం చేసుకోవాలి అంటూ వంటి మీద ఉన్న కోటు విప్పి శ్రవంతి ఒడిలో పడుకున్నాడు. భోజనం చేయరా అని తల నిమురుతూ అంది. నాకు ఆకలిగా లేదు, నువ్వు నానమ్మతో భోజనం చేసి నాకు పాలు తీసుకునిరా చాలు. ఎందుకు ఆకలిగా లేదు? ఎందుకంటే ఏం చెప్పను, ఆకలిగా లేదంతే అని ఆమె ఒడిలో కళ్ళు మూసుకున్నాడు. తన చేతి వేలతో సున్నితంగా ఆమె మర్దన చేసేసరికి చిన్నగా నవ్వుతూ, బాగుంది మసాజ్ చేయి అన్నాడు. అంటూ పక్కనే ఆయిల్ తీసుకొని అతని తలకి రాసి మసాజ్ చేసేసరికి హాయిగా పడుకున్నారు అదరు. నిద్రపోయారా? లేదు, చెప్పు, ఇప్పుడు ఎలా ఉంది? మైండ్ అంతా కూల్గా ఉంది, ఏదో మంత్రం ఉంది నీ చేతుల్లో, కళ్ళు తెరవకుండానే అన్నాడు. బట్టలు తీస్తాను, స్నానం చేయండి ప్లీజ్, ఒక పది నిమిషాలు పడుకొని. వచ్చి అరగంట అవుతుంది, అక్కడ అమ్మమ్మ మన కోసం వెయిట్ చేస్తుంది, పద భోజనం చేద్దాం అన్నది. నేను రానని చెప్పాగా. అయితే నాకు వద్దు భోజనం. నాకు తెలిసే నువ్వు ఈ డైలాగ్ కొడతావని, తినకపోతే మానే, ఎవరొద్దన్నారు అంటూ ఆమె ఒడిలో నుంచి పైకి లేచి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు అదరు. తనలోని తాను చిన్నగా నవ్వుకుంది శ్రవంతి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.